పూర్వీకులు పెట్టిన ప్రతి ఆచారం వ్యవహారాలలో ఆరోగ్య సూత్రం అనేది తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా కర్ణపూరణము అంటే చెవులో నూనె వేసుకోవడము, తైలం వేసుకోవడం అనేది మనకి అనాదిగా ఒక ఆచారంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. దీంట్లో కర్ణపూరణం అనేది చాలా అత్యంత ముఖ్యమైన మనకి ఒక నిత్య జీవితంలో చేసుకోవాల్సిన అవసరం ఉండే ఒక పద్ధతి అన్నమాట. దీంట్లో మనకి దినచర్య, ఋతుచర్య అని రకరకాలు ఉంటాయన్నమాట. దినచర్య అంటే రొటీన్, డైలీ రొటీన్ అంటే మనం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఏం చేయాలి. దాంట్లో ముఖ్యమైనది కర్ణపూర్ణము. దీన్ని చెవులో నూనె పోసుకోవడము. దీన్ని ఒక పద్ధతిలాగా ఎలా చేసుకోవాలి, దీని ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. వాతము వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది మన చెవి అన్నమాట. ఆ వాతం యొక్క ప్రాముఖ్యతను తగ్గించే వాట్లలో తైలము అనేది ముఖ్యం అన్నమాట. నాస్తి తైలాత్ పరం కించిత్ వాత మగ్రి అని అన్నారు. అంటే వాతాన్ని తగ్గించడంలో తైలాన్ని మించిన ఔషధం లేదని ఆయుర్వేద సూత్రం అన్నమాట. కాబట్టి తైలము అంటే అది కూడా తిలలు అంటే నువ్వులు, తిలల నుంచి వచ్చిన దాన్ని తైలము అనే వర్డ్ వచ్చిందనమాట. తైలము అంటే నూనె, నువ్వుల నూనె ఖచ్చితంగా వాడాల్సింది నువ్వుల నూనె అనమాట. దీన్ని ఏ విధంగా వాడాలి ముఖ్యంగా ఫ్రెండ్స్, దీనికంటే ముందు ఏంటంటే మనకి నిత్య జీవితంలో ఇప్పుడు మొబైల్స్ కల్చరు, మొబైల్ ఎక్కువగా వినడము, ఎక్కువగా వాడడము వల్ల, తర్వాత ఈ డీజేలు లాంటి ఎక్కువ సౌండ్స్ ఉండే ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా ఉండడము, తర్వాత ఎక్కువగా సౌండ్స్ని క్రియేట్ చేసే ఫ్యాక్టరీస్లో కానీ లేకపోతే వర్క్ ప్లేసెస్లో ఎక్కువగా ఉండడము, తర్వాత ట్రాఫిక్ సౌండ్స్, వీటన్నిటి వల్ల మనకి చెవు అనేది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా వినికిడి శక్తి లోపించే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈ కర్ణపూర్ణం అనేది కనుక చేస్తే ఈ వినికిడి శక్తికి ఎటువంటి డోకా లేకుండా మీ చెవు కాపాడబడుతుంది. అయితే మనకి ఇది ఎలా చేయాలి అంటే ప్రతిరోజు కూడా మీరు చేయాల్సింది ఏంటంటే నువ్వుల నూనె మంచి క్వాలిటీ తీసుకోండి. గానుగ నూనె అయితే ఇంకా చాలా మంచిది, గానుగ పట్టిన నువ్వుల నూనె అయితే ఇంకా చాలా మంచిది, చాలా శ్రేష్టం అన్నమాట. ఫిల్టర్ది వాడకూడదు. మంచి గానుగ నూనె, తిలతైలం వాడండి, నువ్వుల నూనె వాడండి. దాన్ని ఏం చేయాలంటే ఒక 5-6 స్పూన్ల మోతాదులో ఒక చిన్న మనకి స్టీల్ కంటైనర్ లేకపోతే స్టీల్ కటోరీ అంటారు కదా, గిన్నెలో వేసి దాన్ని ఇండైరెక్ట్గా హీట్ చేయాలి. డైరెక్ట్ నేరుగా కాకుండా వేడి నీళ్ళలో పెట్టండి. దాన్ని మనము నూనె వేసిన ఆ గిన్నెని వేడి నీళ్ళలో పెడితే అది కొంచెం వేడవుతుంది అన్నమాట. మనకి బాడీ టెంపరేచర్ కంటే కొంచెం ఎక్కువ, రూమ్ టెంపరేచర్ కంటే కొద్దిగా ఎక్కువ ఉండేంత గోరువెచ్చ చూసుకొని వేలుతోని టచ్ చేసి చూడండి. బాగా కాలే విధంగా ఉండొద్దు. ఆ విధంగా కొంచెం వేడి అయిన తర్వాత తలని ఒక పక్కకు వంచండి, పూర్తిగా తలని వంచండి, లేకపోతే పడుకోండి, ఒక సైడ్కి పడుకోండి. పడుకున్న తర్వాత ఈ తైలాన్ని ఆ చెవులో నింపాలి అనమాట. ఎంతవరకు అంటే మనకు బయటి నుంచి చూస్తే ఆ ఆయిల్ అనేది మనకి కనపడాలి, లేదా వేలుతోని టచ్ చేసినప్పుడు ఆ ఆయిల్ కనపడాలన్నమాట.
అంతవరకు కూడా ఆయిల్ను పోయండి. పోసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు కదలకుండా అలాగే ఉంచండి. దాని తర్వాత మెల్లమెల్లగా తలని వంచి ఆ ఆయిల్ అంతా కూడా మనకి కింద పడకుండా మళ్ళీ గిన్నె పెట్టేసేయండి. ఆ గిన్నె పెడితే ఏంటంటే ఆయిల్ అంతా కూడా ఆ గిన్నెలో పడిపోయే విధంగా మీరు చేసుకోండి. దాని తర్వాత కొంచెం కొంచెం ఈ పై భాగాల్లో మిగిలి ఉన్న ఆయిల్, జారిపోకుండా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, దాంతోనే ఏం చేయండి, దాన్ని తుడవకుండా దాంతోనే మీరు పూర్తిగా ఈ చెవుల చుట్టూ ఇదంతా కూడా మీరు ఈ చెవి తమ్మే అంటారు కదా, ఈ చెవి తమ్మే తర్వాత లోపల బయట ఈ చుట్టుపక్కల కూడా మసాజ్, జెంటిల్ మసాజ్ ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మసాజ్ చేయండి. ఈ విధంగా రెండు చెవులకు కూడా చేయండి. మీరు ఇటువైపు చేసిన తర్వాత ఇటువైపు చేయండి, రెండు వైపులో కూడా చేయండి. దాదాపు ఒక 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది కావచ్చు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మీరు వినికిడి శక్తి అనేది అది లేని వాళ్ళకు తెలుస్తుంది దాని విలువ ఏందనేది. కొంతమందికి కర్ణనాదము అని అంటారు, అంటే చెవులో గుయ్యమనే ఒక సౌండ్, టినిటస్ అని అంటారు దీన్ని టెక్నికల్గా. అది ఎందువల్ల అంటే మనకి లోపల ఉన్న ఆడిటరీ నర్వ్ అనేది దెబ్బతినడం వల్ల టినిటస్ అనేది వస్తుంది. ఇలాంటి సమస్యలుని మనం రాకుండా చేసుకోవాలంటే కర్ణపూర్ణము ఒక ఖచ్చితమైన మంచి ఒక వైద్య విధానం అన్నమాట, ఒక ప్రొసీజర్ అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇంకొకటి ఈ హనువులు అంటారు, టెంపో మ్యాండిబులర్ జాయింట్ అంటారు. అంటే టెంపోరల్ బోను తర్వాత మ్యాండిబులర్ జాయింట్ మనకి ఈ నమలడానికి ఉపయోగపడే మ్యాండిబుల్ ఈ జాయింట్లో బలం వస్తుందన్నమాట. తర్వాత ఇంకొకటి చెవిపోటు సమస్య అనేది జీవితంలో రాదు. కొంతమందికి రకరకాల చెవిపోటు కారణాల వల్ల చెవిపోటు వస్తుంది, అది ఆ సమస్య రాకుండా కాపాడబడతారు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే ఇది ఎవరు వాడొద్దు అంటే కొంతమందికి లోపల ఇయర్ డ్రమ్ పర్ఫొరేషన్ అంటారు, అంటే కర్ణబేరిలో రంధ్రం ఉన్నవాళ్ళు, తర్వాత చెవు నుంచి చీము కారేవాళ్ళు, చెవు నుంచి ఎక్కువగా ఏదన్నా ఫ్లూయిడ్స్ అనేవి ద్రవాలు కారడం అనేవి ఉండేవాళ్ళు మాత్రం చేయకండి. చెవులో రంధ్రం లేని వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ లేని వాళ్ళు, చిన్న పిల్లలు కూడా వాడవచ్చు, ప్రతి వయసు వాళ్ళు వాడవచ్చు, ప్రతిరోజు కూడా వాడవచ్చు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన ఫలితాలున్న ఈ ప్రివెంటివ్ మెథడ్ కర్ణపూర్ణాన్ని ప్రతి ఒక్కరూ చేయండి. దీనివల్ల మీ చెవికి భవిష్యత్తులో ఎటువంటి సమస్య రాకుండా కాపాడబడతారు. జై ఆయుర్వేదం.